గ్లోబల్ స్టార్ ramcharan కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచిన సినిమాల్లో rangasthalam సినిమా ఒకటి. ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. sukumar దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాతో నటుడిగా చరణ్ మరో మెట్టు పైకి ఎక్కారు. ఈ సినిమాలో చరణ్ అన్నగా కుమారబాబు పాత్రలో adi pinisetti, ఊరు పెద్దలైన ఫణీంద్ర భూపతి పాత్రలో jagapathibabu నటించి మెప్పించారు. అలాగే స్టార్ హీరోయిన్ samantha అక్కినేని రామలక్ష్మి పాత్రలో చిట్టిబాబు ప్రేమికురాలుగా నటించింది. అదేవిధంగా rangasthalam సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ సంగీతం ప్రాణం పోసింది. కాగా rangasthalam సినిమాలో ముందు samantha ప్లేస్లో మరో హీరోయిన్ తీసుకున్నారట. అంతేకాదు ఆ హీరోయిన్తో 2 షెడ్యూల్స్ కూడా చేశారట. ఆ తర్వాత ఆ హీరోయిన్ సినిమా నుంచి తప్పుకుందని వార్తలు వచ్చాయి. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? మలయాళ ఇండస్ట్రీ నుంచి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన anupama పరమేశ్వరన్. rangasthalam సినిమాలో ముందుగా శామ్ రోల్లో anupama ను సెలెక్ట్ చేశారు. అయితే సినిమాలో పల్లెటూరి అమ్మాయి పాత్రలో హీరోయిన్ కనిపిస్తుంది. sukumar రియాలిటీకి దగ్గరగా ఉండేలా పాత్రను డిజైన్ చేశారు. దాంతో బర్రెలను కడగడం, చెరువులో తోమడం వంటివి చేయాల్సి వచ్చింది. అయితే తాను అవన్నీ చేయలేను అని చెప్పిందట anupama. దాంతో sukumar ఏకంగా హీరోయిన్ మార్చేశారట. ఆ తర్వాత samantha ను పెట్టి సినిమాను తెరకెక్కించారట సుక్కు. అప్పట్లో ఈ వార్తలు తెగ viral అయ్యాయి. అయితే ఈ సినిమాలో samantha అద్భుతంగా నటించింది. ఆమె తప్ప రామలక్ష్మి పాత్రలో మరొకరు సెట్ అవ్వరు అనేంతలా నటించింది. అయితే నిజంగా anupama ఈ రోల్ను మిస్ చేసుకుందా లేదా ఇది కేవలం రూమర్ మాత్రమేనా అనే దానిపై క్లారిటీ మాత్రం రాలేదు.